అందరికీ నమస్కారం. ఈరోజు morning news analysis with Rapolu Bhaskar high court advocate స్వాగతం. నమస్తే సార్.
నమస్కారం.
ఈరోజు ఈనాడు పేపర్ తీసుకుంటే మెయిన్గా వచ్చేసి వక్ఫ్ బోర్డ్ బిల్లుకు లోక్సభ ఆమోదం పలికింది సార్. అనుకూలంగా 288, వ్యతిరేకంగా 232 ఓట్లు వచ్చినాయి సార్.
అవును,
14 గంటలకు పైగా చర్చ జరిగింది.
చర్చ జరిగింది.
ఈరోజు తెల్లవారు వరకు చర్చ జరిగింది సార్. విమర్శలు, ప్రతి విమర్శలు అవి ఇంకా మామూలుగా అవుతుంటాయి.
దాడులు, ప్రతి దాడులు, ప్రశ్నలు, జవాబులు.
దాడులు, ప్రతి దాడులు. ఇంకొకటి ఏంటి సార్, ధర్మయుద్ధమే. 42% రిజర్వేషన్కు సై అనుకుంటే ధర్మయుద్ధమే అని నిన్న బీసీ ధర్నా జరిగింది సార్ ఢిల్లీలో.
ముఖ్యంగా ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు ఎంతైతే మేమెంతో మాకంత అనేటువంటి ఒక నినాదం బీసీల వైపు నుంచి వచ్చింది. తెలంగాణ ప్రభుత్వం ఏం చేసిందంటే అసెంబ్లీలో తీర్మానం పెట్టింది. ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వక్ఫ్ బోర్డు వక్ఫ్కు సంబంధించినటువంటి బిల్ తీసుకురావాలని ఎప్పటి నుంచో చాలా ప్రయత్నాలు చేయటం అనేది జరిగింది. అయితే పోయినసారి అధికారంలో ఉన్నప్పుడే ఈ వక్ఫ్ బోర్డు బిల్ పెట్టాలనేటువంటి ఒక ఆలోచన చేశారు.
ఓకే.
అయితే ఏంటంటే అప్పుడు ఉండేటటువంటి పరిస్థితులు, భౌగోళిక వాతావరణం, దేశంలో దేశవ్యాప్తంగా ఉండేటటువంటి వాతావరణాన్ని బట్టి ఆగిండ్రు. కానీ రెండోసారి ఇప్పుడు మొన్న పార్లమెంట్ ఎలక్షన్ అయిన తర్వాత మళ్ళీ తిరిగి కూటమి రావటం, బీజేపీ అనుకూలమైనటువంటి ప్రభుత్వం రావటం, ఏదో ఒకటి చేసేసి హిందువులని ప్రొటెక్ట్ చేయాలనేటువంటి ఒక కోణంలో బాగా తీవ్రంగా ఆలోచించారు.
అంటే ఈ బిల్లు ద్వారా హిందువులకు ఏమైనా మేలు జరుగుతుందంటారా సార్?
మేలు జరగటం అనేటి ఇప్పుడు హిందువులకు సంబంధించినటువంటి ప్రాపర్టీస్ ఉన్నాయి, వక్ఫ్కు సంబంధించినటువంటి ప్రాపర్టీస్ ఉన్నాయి. వక్ఫ్ ప్రాపర్టీల మీద ఎవరికి కూడా అధికారం ఉండదు, ప్రభుత్వానికి అధికారం లేదు, సంబంధిత డిపార్ట్మెంట్లకు అధికారం లేదు.
ఓకే.
అట్లేంటంటే ఏకపక్షంగా ఉండొద్దు అనేటువంటిది ఒక కోణం.
ఓకే.
అట్లా వక్ఫ్ బోర్డుని తీసుకొచ్చేసి ప్రొటెక్ట్ చేయాలనేటువంటిది ఒక ఆలోచన ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది.
ఓకే.
అట్లా ఇప్పుడు 42% రిజర్వేషన్స్ బీసీలకు, 42% బీసీలకు రిజర్వేషన్ అనేటువంటిది తెలంగాణ ప్రభుత్వం ఒక ప్రతిష్టాత్మకంగా ఒక ప్రోగ్రాం పెట్టింది, అసెంబ్లీలో తీర్మానం పెట్టింది.
ఓకే.
42% బీసీలకు రిజర్వేషన్స్ అమలు పరచాల్సిందే అనేటువంటిది ఒక నినాదం తీసుకొచ్చారు.
తీసుకొచ్చింది.
తీసుకొచ్చిన తర్వాత 42% రిజర్వేషన్స్కి సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ అసెంబ్లీ తీర్మానం ప్రవేశపెట్టింది. కానీ ఈ షెడ్యూల్ ప్రకారంగా కేవలం ఒక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒకటి
ఆమోదం తెలిస్తే సరిపోదు.
ఆమోదం చెప్తే సరిపోదు. కాబట్టి ఏంటంటే వీళ్ళు సెంట్రల్కి పంపడం అనేది జరిగింది.
ఓకే
ఈ బిల్లుని ఆమోదిస్తే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఆ క్రెడిట్ పోతుందనేది సెంట్రల్ గవర్నమెంట్ ఆలోచిస్తుంది.
ఓకే.
సెంట్రల్ గవర్నమెంట్ని మనం ఏదో రకంగా బలవంతం చేసి ఒత్తిడి చేసి ఈ బిల్లుని తీసుకొస్తే ఈ పేరు మాకు వస్తుంది అనేదేమో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తాను.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, బీసీ సంఘాలు
ఇట్లా ఇద్దరి మధ్యన వార్ నడుస్తుంది. ఏం జరుగుతుంది అనేది మనం చూద్దాం. ఒకటి
ఈ బీసీ ఈ 42% రిజర్వేషన్ సై అంటే ఏమన్నా ఇప్పటికైనా రాజకీయాల్లో బీసీ వాళ్ళకు ఏమన్నా
అంటే వస్తుందండి, మాకు మార్పులు వస్తాయి.
ఓకే
గతంలో మహిళలకు రిజర్వేషన్ లేదు. మహిళా రిజర్వేషన్స్ వచ్చిన తర్వాత అంతా కొంతమంది ఎమ్మెల్యేలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు చట్టసభలలో కనపడతా ఉంటారు.
కనపడుతున్నారు.
రిజర్వేషన్లతోటి ఎస్సీలు వచ్చారు, రిజర్వేషన్లతోటి ఎస్టీలు వచ్చారు, రిజర్వేషన్లతోటి మహిళలు వచ్చారు. అట్లనే బీసీ రిజర్వేషన్ పేరుతోటి 42% చొప్పున రిజర్వేషన్ పెరిగిన తర్వాత ఆటోమేటిక్గా బీసీలు రాజ్యాధికారంలోకి వస్తారు కదా.
ఇప్పుడున్న పరిస్థితుల్లో తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తెలంగాణ ప్రాంతంలో కావచ్చు, ఓసీలదే రాజ్యాధికారం ఎక్కువ ఉన్నట్టు మనకు కనపడుతుంది.
సహజంగా ఒకటి రెండు సామాజిక వర్గాలే ప్రభుత్వాలన్నీ వెళ్తున్నాయి. ఎక్కువ మంది వాళ్ళు ఉంటారు, ప్రజాప్రతినిధులు ఉంటారు, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, జడ్పీ చైర్మన్లు, లేదు ఎమ్మెల్సీలు, లేదు ఇతర స్థానిక సంస్థలలో కూడా ఉంటా ఉంటారు.
ఎంపీలు కానీ.
వాళ్ళందరికీ ఏంటంటే రిజర్వేషన్స్ ద్వారా వెనుకబడినటువంటి వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎక్కువ మంది చట్టసభలలోకి వస్తారు.
ఓకే, దానివల్ల బీసీలకు మేలు జరుగుతుందని ఆశిద్దాం సార్.
ముఖ్యంగా ఈ ఎల్ఆర్ఎస్ ఒకటి కూడా మొన్నటి దాకా పోయిన మార్చి 30 వరకు LRS Land regularisation scheme ఇచ్చారంటే ఈ స్కీమ్ని ప్రభుత్వం ఏంటంటే ఇంకో నెల వరకు పెంచింది.
okay.
చాలామంది వాళ్ళ యొక్క ప్లాట్లు, ఇండ్ల స్థలాలు, లేదు వాళ్ళు కొనుగోలు చేసినటువంటి అనేక రకాల భూములు ఏదైనా వాటిని రెగ్యులరైజ్ చేయించుకోవడానికి ఇది మంచి అవకాశం. దాని ద్వారా ఏంటంటే వాళ్ళ యొక్క ప్లాట్ రెగ్యులరైజ్ కావడానికి అవకాశం ఉంది.
కొంతమంది ఇప్పుడు ఏమంటారు సార్, ఎల్ఆర్ఎస్తో పాటు బీఆర్ఎస్ ఇస్తే కూడా బిల్డింగ్ రెగ్యులైజేషన్ ఉంది కదా సార్, దాన్ని కూడా చేస్తే బాగుంటుందని.
ఈ స్కీమ్ వేరే, ఆ స్కీమ్ వేరే అండి. అదేం ప్లాట్లు అన్ఆథరైజ్డ్, అన్రెగ్యులరైజ్డ్కి సంబంధించినటువంటి ప్లాట్లు మాత్రమే రెగ్యులరైజ్ చేస్తారు.
ఓకే.
బిల్డింగ్ రెగ్యులరైజేషన్ అనేటువంటిది ఏమో 2 ఫ్లోర్ల పర్మిషన్ తీసుకుంటాడు, 3 వేస్తాడు, కానీ 3 తీసుకుంటాడు, ఒక 5 వేస్తాడు. ఇట్లా వాటిని బిల్డింగ్ రెగ్యులరైజేషన్ అది కూడా ప్రభుత్వం ఆలోచిస్తుంది. పైసల దగ్గర గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవు, ఏదో రూపంలో ప్రభుత్వానికి ఆదాయం కావాలి.
ఆదాయం కావాలి,
ఆదాయం కావాలన్నప్పుడు ప్లాట్ రెగ్యులరైజ్ చేయటం, లేకపోతే ఇండ్లు రెగ్యులరైజ్ చేయటం అనేటువంటి స్కీమ్ పెట్టారు.
జరగడం జరుగుతుంది.
అయితే ఇప్పుడు ముఖ్యంగా ప్రభుత్వానికి మనం ఒకటి విజ్ఞప్తి చేయాలి. చాలామంది ఈ రాష్ట్రంలో సుమారు ఒక 25 లక్షల ఎకరాల భూములలో ప్రభుత్వం ఏం చేసిందంటే 1954 నుంచి ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం అయితేంది, గతంలో ఉండేటటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం అయితేంది, చాలామందికి ప్రభుత్వం అసైన్ ల్యాండ్స్ని పంపిణీ చేయటం అనేది జరిగింది.
ఓకే.
అసైన్ ల్యాండ్స్ పంపిణీ చేసినటువంటి అసైన్ ల్యాండ్స్ దగ్గర దగ్గర ఒక 8 లక్షల ఎకరాల భూములు రైతులు కొనుక్కోరు, వేరే రైతులు కొనుక్కోరు, అమాయకులు కొనుక్కోరు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, భూములు ఉన్నటువంటి వ్యక్తులు కొనుక్కోరు.
ఓకే. ఓకే. కొనుక్కోను.
అట్లాంటి వ్యక్తుల చేతుల్లో ఏమో భూములు ఉన్నాయి, పట్టాలేమో ఆ ఒరిజినల్ పట్టదారుల పేరు మీద ఉన్నాయి. కాబట్టి ఒక పెద్ద ఎత్తున రాష్ట్రంలో సందిగ్ధం ఏర్పడుతుంది.
ఓకే.
ఒక చట్టం ఉంది, యాక్ట్ నెంబర్ 12 of 2018 అని ఒక చట్టం చేశారు. అసైన్ ల్యాండ్స్ యాక్ట్ని అమలు పరచాలని అసైన్ ల్యాండ్ యాక్ట్కు సవరణ చేసి ఒక యాక్ట్ నెంబర్ 2 12/2018 అని ఒకటి తీసుకొచ్చారు. ఆ యాక్ట్ని అమలు పరిచి కొనుక్కున్నటువంటి వ్యక్తులందరికీ కూడా రెగ్యులరైజ్ చేస్తే ప్రభుత్వానికి మంచి ఆదాయం వస్తుంది, లక్షల కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది.
ఓకే.
ఒక సంవత్సరానికి సరిపోయేటటువంటి బడ్జెట్ అసైన్ ల్యాండ్స్ రెగ్యులరైజ్ చేయడం వల్ల వచ్చేస్తుంది.
ఇప్పుడు అసైన్
లేదు అసైన్ ల్యాండ్స్ ఇప్పుడు భూములు ఇచ్చిండ్రు, ఆపద వచ్చింది, కిడ్నీ ఫెయిల్ అయింది, హార్ట్ ఫెయిల్యూర్ అయింది, బిడ్డకు పెళ్లి చేయాలి, కొడుకు పెళ్లి చేయాలి, డబ్బులు లేవు ఆయన దగ్గర, ఆస్తుంది అమ్ముకుందామంటే ఎవడు కొన్నటువంటి పరిస్థితి లేదు, కుదబెట్టుకుందామంటే ఎవడు కుదబెట్టుకునే పరిస్థితి.
ఓకే.
ఆస్తి ఉండి ఏం లాభం? ఒక ఆపదకు పనికి రాకపోతే నాకు ఆస్తి ఉండే లాభం, ఎన్ని ఎకరాలు ఉండే ఉపయోగం, ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆస్తి నాకు ఏ ఉపయోగం అసైన్ ల్యాండ్ అనేది ప్రజలలో ఇబ్బంది వస్తూ ఉంది.
ఎన్ని ఎకరాలు ఉండే సార్ కదా? ఓకే.
అందుకనే పక్కన ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో 20 సంవత్సరాల క్రితం పూర్వం ఇచ్చినటువంటి అసైన్ ల్యాండ్స్ అన్నింటినీ కూడా అమ్ముకోవచ్చని ఒక చట్టం చేశారు.
ఓకే.
దాంతో ఏంటంటే పేదలకు, అసైన్ ల్యాండ్స్ ఉన్నటువంటి పేదలకు ఒక లాభం జరిగింది, అమ్ముకుంటానికి అవకాశం దొరికింది, ఏ ఉపయోగం లేనటువంటి పరిస్థితి.
అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ భూమి ఉన్నా కూడా దానివల్ల ఉపయోగం లేకుండా పోతుంది. ఇది
అందుకనే దాంతో ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది, ప్రజలకు కొంత పెద్ద రిలీఫ్ ఇచ్చిన వాళ్ళు అవుతారు ప్రభుత్వం.
ఓకే. ఇప్పుడు అసైన్ భూములు ఉన్నాయి కదా సార్, అసైన్ భూములు గవర్నమెంట్ తీసుకోవచ్చా సార్? రూల్ ఉందా ఏమన్నా అలాంటి?
గవర్నమెంట్ ఏదైనా ప్రజా ప్రయోజనాల కోసం ఒక ప్రాజెక్టు కట్టాలి, ఒకటి ఏదైనా ఆఫీస్ కాంప్లెక్స్ కట్టాలి, ఒక రోడ్డు వేయాలి, లేకపోతే ఒక లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ పెట్టాలి, అట్లాంటి ప్రజా అవసరాల కోసం ప్రభుత్వం పంపిణీ చేసినటువంటి భూముల్ని అక్వైర్ చేయొచ్చు. కానీ వాళ్ళకు కూడా నష్టపరిహారం ఇవ్వాలి.
ఓకే.
నష్టపరిహారం ఇవ్వకుండా తీసేటటువంటి అధికారం లేదు.
కంచ గచ్చిబౌలి 400 ఎకరాలు ఉంది కదా సార్?
ఈ 400 ఎకరాలకు సంబంధించి రెండు వాదాలు జరుగుతున్నాయి హైకోర్టులో.
ఓకే.
ఒకటేమో ఇది ప్రభుత్వ ఆస్తి అని, రెండోదేమో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా అక్కడ ఉండేటటువంటి స్టూడెంట్స్, కొన్ని పార్టీలు, కొన్ని పొలిటికల్ లీడర్స్ వాళ్ళందరూ ఏమో ఇది హెచ్సికి సంబంధించినటువంటి భూములని, కంచగచ్చి భూములని 400 ఎకరాలు, మిగతా వాళ్ళు ఏమో ఇది ప్రభుత్వ భూమి అని ఒక పెద్ద చర్చ జరుగుతుంది.
అది ప్రభుత్వ భూమి కాదు, ఈ యూనివర్సిటీ భూమి కాదు, అది లెక్కలో లేదు అన్న అసలు వాదన ఒకటి వినపడుతుంది.
దాని మీద యూనివర్సిటీ భూమి కాదనేటటువంటి లేదనేది అసలు సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి భూమి కాదు, ఇది క్లియర్, ఇది ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూమి అని ప్రభుత్వం చెప్తుంది.
ఓకే.
ఏదైతే ఏమైతే ఏదైనప్పటికీ హైకోర్టులో పెద్ద చర్చ జరుగుతుంది.
కొంచెం పర్యావరణం కూడా కొంచెం ఆక్సిజన్స్ ఇవన్నీ జర
నిన్ననే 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 నిన్నే దాని మీద ఒక పెద్ద ఎత్తున ఒక చర్చ జరిగింది.
అది ఇవాళ కూడా వాయిదా పడ్డది, హైకోర్టులో ఉంది కాబట్టి మనం ఎక్కువ మాట్లాడుకోకపోవడం మంచిది అనేది నా అభిప్రాయం.
Okay sir, okay. ఏదేమైనా హైకోర్టు మాత్రం ఈరోజు ఒక్కరోజు పనులు ఆపండి అని.
సింపుల్ ప్రోగ్రామ్ అంటే అన్ని పార్టీలకు సంబంధించినటువంటి అఖిల పక్ష నాయకులతో ఒక కమిటీ వేసి ఆ భూమి ప్రభుత్వ భూమా, సెంట్రల్ యూనివర్సిటీ భూమా, లేకపోతే ఫారెస్టర్లకు సంబంధించిన భూమా తెలిస్తే పని పంచాయతీ అయిపోతుంది. ఈజీ మెథడ్, ఈజీ అనేది.
నెక్స్ట్ ఈ బీసీ మీ మంత్రివర్గంలో 46% బీసీలు ఉన్నారా చెప్పండి అని కిషన్ రెడ్డి గారు అన్నారు. మళ్ళీ సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు అసలు ఏం స్పందన లేదు అని రేవంత్ రెడ్డి గారు నిన్న పోటాపోటీగా అనుకున్నారు.
ఇప్పుడు ప్రభుత్వాలు ఏమైనా ప్రజల సంక్షేమం కోసం ఆలోచించాలి.
ఆలోచించారు,
ఎవరు మొదలు పెట్టిర్రు, ఎవరికి పేరు వస్తుంది అనేటటువంటి ఆలోచన కాకుండా ఇప్పుడు సంజయ్ గారు, బండి సంజయ్ గారు తర్వాత ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు క్లియర్గా 42% రిజర్వేషన్ తీయాలని వాళ్ళు గతంలో చెప్పిండ్రు.
చెప్పారు.
వాళ్ళు కూడా డిమాండ్ చేశారు, వారి డిమాండ్ కూడా ఉంది దాంట్లో. అయితే ప్రభుత్వం ఒక ఆలోచన చేసింది. ఇప్పుడు ప్రభుత్వం చేసేటటువంటి ప్రతి పనిని విమర్శించడమే ధ్యేయం కాకుండా ఒక మంచి పని చేసినప్పుడు ఒక పద్ధతి కలిగినటువంటి పార్టీలు ఏ పార్టీ అయినా సరే మంచి చేసినప్పుడు దాంట్లో మంచి సహకరించాలి.
ఓకే,
చెడు చేస్తే డైరెక్ట్గా ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీలు చెప్పొచ్చు, ఇది తప్పు, ఇది ఒప్పు అని.
ఇది గత కాలంలో ఉండేది, ఒక దాదాపు ఒక 10 years back ఉండేది సార్. కానీ ఇప్పుడు అంతా
గతంలో ఒక 20 సంవత్సరాల క్రితం, 2020కి పూర్వం, 2010 ఆ ప్రాంతానికి పూర్వం ఒక పార్టీ ఒక మంచి ఉద్దేశాన్ని ప్రజలకు లాభం చేయాలనే ఉద్దేశంతో ఒక ఆమోదం పెడితే పార్టీలతోటి నిమిత్తం లేకుండా అందరూ కూడా ఏకగ్రీవంగా తీర్మానం చెప్పారు. కానీ ఇప్పుడు ఉండేటటువంటి పార్టీలు అవతలలో ఒక పని చేస్తే దాన్ని ఎంత మంచిదైనా చెడ్డదని చెప్పడం, యువతలలో ఒక మంచి పని చేస్తే అవతలలో ఎంత మంచిదైనా చెడ్డది అనేటటువంటి చెప్పడం, విమర్శలు ఎతకడం అనేటటువంటి మంచి కార్యక్రమం కాదు. ప్రజాస్వామ్యంలో ఇది గొడ్డలి పిట్ట లాంటిది.
నెక్స్ట్ ఆదిలాబాద్ సార్.
ఆదిలాబాద్లో విమానాశ్రయం పెట్టాలని ఒక ప్రపోజల్ చేశారు. దానికి అనుకూలంగానే మరి వాయుసేనకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఆమోదం చెప్పినట్టు తెలిసింది.
అంగీకారం
ఏదున్నా డీసెంట్రలైజేషన్, గవర్నమెంట్ అధికారాలని డీసెంట్రలైజ్ చేయటం ఒక యాంగిల్, అట్లనే ప్రజలకు అన్ని సౌకర్యాలు అందుబాటులోకి తీసుకురావాలనేది కూడా ముఖ్యమైనది. చాలా సంతోషం, వరంగల్ ఒక ఎయిర్పోర్ట్ వచ్చింది, ఇక్కడ కూడా ఇంకో ఎయిర్పోర్ట్ వస్తుంది. అన్నీ రావటం వల్ల ఏంటంటే ఈ ట్రావెలింగ్ ఇబ్బందులు, రకరకాల సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. ఏమైంది?
ధర్మయుద్ధం గురించి నిన్న కళ్ళు కుండ పట్టుకొని రేవంత్ రెడ్డి గారు, అభిమానుల కళ్ళు కుండతో సీఎం రేవంత్ రెడ్డి గారు, చిత్రంలో మహేష్ కుమార్ గౌడ్ గారు, భట్టి విక్రమార్క గారు, జాజుల శ్రీనివాస్ గౌడ్, పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు సార్.
ఒక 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 మంచి కార్యక్రమం, రిజర్వేషన్స్ పెంచడం అనేటువంటిది ఒక మంచి కార్యక్రమం. ఏమైతే అనేది మనం చూద్దాం.
బీసీ హక్కుల పరిరక్షణకు సంపూర్ణ మద్దతు కలిమలి డిఎంకే ఎంపీ గారు కూడా 50% పరిమితిని తొలగించాలి. అసదుద్దీన్ ఓవైసీ.
వరంగల్లో ఒకటి చపాటా అనేటటువంటి ఒక మిర్చి ఉందండి. ప్రభుత్వం పెద్ద ఎత్తున దీనికి ఒకటి దేశవ్యాప్తంగా ఒక పెద్ద గుర్తింపు వచ్చింది. ఇప్పుడు నిజంగా ఒక వరంగల్కి సంబంధించినటువంటి రైతులు పెద్ద ఎత్తున ఒక చపాటా అన్నట్టు దానికి ఒక భౌగోళిక గుర్తింపు వచ్చింది.
ఓకే,
చాలా సంతోషం. ఇట్లాంటి ప్రయోగాలు మిగతా రైతులందరూ కూడా చేయాలి.
చేస్తే కొంచెం
టమాటా, మిర్చి లేదా ఇతర పంటలు పండించేటటువంటి వాళ్ళందరూ కూడా చేస్తే బాగుంటుంది.
సార్ ఇక్కడ కిరాతకులకు కఠిన శిక్షలేవి అని ఒక ఎడిషన్ ఇచ్చాడు సార్. కిరాతకులను కఠినంగా శిక్షించాలని
ఉన్నాయండి. క్రీడ మర్డర్, రేపు అట్లాంటి కిరాతకంగా గ్యాంగ్ రేపులు పాల్పడ్డోళ్ళు, మర్డర్ పాల్పడ్డోళ్ళు, లేకపోతే రేపులు పాలు చేసిన వాళ్ళు, మహిళలు చిన్నపిల్లల మీద అత్యాచారం చేసిన వాళ్ళు చాలా కఠినమైనటువంటి శిక్షలు ఉన్నాయండి. పెద్ద ఎత్తున కాకపోతే ఏంటంటే శిక్షించబడే వరకు కూడా ఆగగలిగేటటువంటి ఓపిక మనలకు లేదు.
అంటే ఇప్పుడు లేదు.
దాంతో శిక్ష వేయటం అనేటువంటిది లేట్ అవుతుంది. ఆలస్యమైనా కానీ శిక్షలు పడతాయి. కాకపోతే ఇండియాలో ఒక కేసు కంప్లీట్ కావాలన్నప్పుడు మినిమం 5 నుంచి 10 ఏళ్ళు పడతా ఉంది. వెయిట్ చేయాలి.
Okay.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.